తోట నాగేష్ గారికి ఈరోజు ఈ కాపుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా మిత్రులు, సోదరులు గంటా శ్రీనివాసరావు గారికి, పాయకరావుపేట కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న వంగలపూడి అనిత గారికి, గడ్డెం బుజ్జి గారికి, బత్తుల తాతబ్బాయి గారికి, బాలాజీ గారికి, నియోజకవర్గ అబ్జర్వర్గా విచ్చేసిన చప్పిడి వెంకటేశ్వరరావు గారికి, మల్లపురెడ్డి రమాకుమారి, ఆకేటి శాంతి మహాలక్ష్మికి, ఇక్కడికి వచ్చిన వేదిక పైన ఉన్న కాపు నాయకులకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున నా వందనాలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం ఎందుకంటే ముఖ్యంగా మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి. ఏదైతే 2-3 సంవత్సరాల నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఈ రాష్ట్రంలో ఈ రాక్షసుడు పోవాలి అంటే కూటమి కట్టాలి, అవునా కదా? ఆయన ఏం చెప్పాడు? వ్యతిరేక ఓటు చీలనివ్వని కూటమి కట్టాలంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకున్నారో అది జరిగిందా లేదా? ఆ పేరు, ఆ ఖ్యాతి పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. దానిలో భాగంగానే ఎవరైతే ఈ కూటమిలో మనకు పెద్దన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంపించిన ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పంపించిన ప్రతినిధిగా అనిత గారు ఇక్కడికి రావడం, ముఖ్యంగా పాయకరావుపేటలో ఏదైతే ఇక్కడ ఈ ఆత్మీయ సమావేశంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలా, నేను Anakapalli పార్లమెంటు అభ్యర్థిగా వస్తున్నానంటే మన అందరి దైవం చిరంజీవి గారు ఆశీర్వదించి Anakapalli లో అభివృద్ధి జరగాలి అంటే Cm Ramesh ఓటేసి గెలిపించండి, ఆయన అన్ని పనులు చేస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతం ఎంపీగా పనిచేసిన గంటా శ్రీనివాసరావు గారు నా గురించి, నా పనితనం గురించి ఆయన చెప్తారు, నేను చెప్తే బాగుండదు. ఎందుకంటే మా ఇద్దరికి దాదాపు 25 సంవత్సరాలు ఆయన మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీలో చేరక ముందు నుంచి కూడా నాకు పరిచయం. ఆయన కడప జిల్లా ఇన్ఛార్జిగా కూడా అక్కడ చాలా సంవత్సరాలు పనిచేశారు. దాని తర్వాత ఎప్పుడైనా కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మేము రెగ్యులర్గా కలిసేవాళ్ళం. ఒక విధంగా నేను Anakapalli కి వచ్చి పోటీ చేస్తున్నానంటే నా ఎనకుండి నాకు ధైర్యం చెప్పింది గంటా శ్రీనివాసరావు గారిని మీకు ఈరోజు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ సమస్యల గురించి అన్నీ చెప్పారు. కళ్యాణ మండపం కావాలా, రిజర్వేషన్ కావాలా అని. అవి చాలా చిన్న సమస్యలు, అది కాదు మనకు కావాల్సింది. ఇక్కడ ఏదైతే మనము ఈ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి గౌరవం ఇవ్వాలనా లేదా, వారి మాట నిలబెట్టాలనా లేదా, వారి మాట నిలబెట్టాలి అంటే వారు రకరకాలుగా చిరంజీవిని, పవన్ కళ్యాణ్ అవమానించారు. రేపు 4వ తారీఖు ఈ అవమానాలన్నీ మనం వడ్డీతో సహా తీర్చుకోవాలంటే కమాన్, మనము రేపు జరగబోయే ఎలక్షన్లో 2 బటన్లు నొక్కాలి. ఒకటి, మొట్టమొదటి ఓటు పార్లమెంటుకు కమలంకి, రెండో ఓటు సైకిల్కి నొక్కితే ఏమాత్రం అనుమానం లేదు.
బయట క్యాండిడేట్ ఫోటో పెడతారు.
సోదరులారా, నేను చెప్తున్నా, వారు అనుకుంటున్నారు
ఏమో నేను అడిగితే
కాపుల్లో చీలిక ఉంది, మాకు ఎక్కువ ఓట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. అది ఏం లేదు.
బ్యాలెట్
నేను మొత్తం రాష్ట్రం అంతా 4-5 సర్వేలు చేయించాను. మొత్తం 80 నుంచి 90% వరకు ఈరోజు కాపులంతా పవన్ కళ్యాణ్ అంటే ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముందుండి మనల్ని నడిపిస్తారు. ఏదైతే మనల్ని ఈ 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టారో, అవమానాలు చేశారో అదంతా కూడా వడ్డీతో సహా తీర్చుకుంటాం.
సాయంత్రం అసెంబ్లీ అడిగాం, నిన్న ఒకటి అడిగితే బయట నోటీస్ బోర్డులో క్యాండిడేట్ ఫోటో, పేరు, సింబల్ అన్ని పెడతారు.
ఏమాత్రం వదిలిపెట్టేది లేదు.
బ్యాలెట్లో పేరు, సింబలే పెడతారంట.
ఇదే కాకుండా ఇప్పుడు చూడండి ఏ విధంగా వారి మేనిఫెస్టో ఉంది, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు కూటమి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఇద్దరు కలిపి ఇచ్చారు కదా, ఆ మేనిఫెస్టో చూడండి.
స్పెసిఫిక్ ఓన్లీ నమూనా బ్యాలెట్ ఫోటో అది ఫోటో ఉంటుందని చెప్పి కొట్టిస్తే నోటీస్ బోర్డు క్యాండిడేట్ అందులో పెడతారు. కనుక్కో, నాకు తెలుసా, నిన్న ఆర్వై చెప్పారు.
సంవత్సరానికి ఒక్కొక్క మనిషికి 4-5 లక్షల రూపాయలు బెనిఫిట్ వస్తుంది ఒక్కొక్క కుటుంబానికి. అలాగే ఇసుక ఉచితంగా ఇస్తామన్నారు, మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం, వారు ఎక్కడి నుంచి ఎక్కడికైనా పోవచ్చు. అదే కాకుండా ఈ ఎలక్షన్లో మనం అంతా పౌరుషంగా ఏదైతే తోట నాగేష్ బుజ్జి చెప్పారో పౌరుషంగా పనిచేసి మనం ఏంటి అనేది ఇక్కడ అనిత గెలిస్తే మీరు గెలిచినట్లు, పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇచ్చినట్లు, చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చినట్లు, నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇచ్చినట్లు. మన పనులు ఏమున్నా కూడా ఇక్కడ నాయకులతో ఇట్లా బుజ్జి గారితో కానీ నగేష్ గారితో కానీ కూర్చొని మేము పనులు చేయిస్తాం. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు అనితగా ఉన్నా, ఎంపీగా నేనున్నా, మీరు తెలుగుదేశం లేదే, మన కాపు నాయకులు లేదే అనుకోవాల్సిన అవసరం లేదు. మేము మీతోనే ఉంటాం, మేము మీలో ఒకరిగా ఉంటాం, మేము మీ మనుషుల్లో ఒకరిగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, రేపు 13వ తారీఖు మనకు సమయం తక్కువ ఉంది. మీకు కనపడాల్సిందంతా కూడా ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో సైకిల్ తప్ప వేరేదే కనపడకూడదు. ప్రతి ఇంటి ఇంటికి అవ్వకు, తాతకు, అక్కకు, చెల్లికి చెప్పి ఓట్లేసిందిగా మమ్మల్ని గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో పాయకరావుపేటలో చేసి చూపిస్తాను. నాకుండే సంబంధాలతో ఈ పాయకరావుపేటలో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ యువతకు, మహిళలకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా చేస్తానని తెలియజేస్తూ, నాకు చాలా మాట్లాడాలని కాపు సోదరులతో, కాకపోతే నాకు 1 గంటకే నేషనల్ సెక్రటరీ భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చారు. రేపు 6వ తారీఖు సాయంత్రమే ప్రధానమంత్రి ప్రోగ్రాం ఉంది. ఆ ఏర్పాట్ల కోసం మేమందరం కూడా అక్కడికి వెళ్ళాలి. లేదంటే కనుక చాలాసేపు చాలా విషయాలు మీతో మాట్లాడాల్సింది. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లా, అతని పని అయిపోయింది. 10 రోజుల సమయం ఉంది. మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాపు సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఒక్క విషయం మర్చిపోయాను, నేను ఇక్కడ రాకముందు పోటీ చేసేదానికి ప్రధాన